కాబట్టి ఖచ్చితంగా సింహకన్య కుంభ మీన రాశి వారు నేను చెప్పినట్టు ఈ పని చేయండి. మీకు ఖచ్చితంగా ఈ దోషం ప్రభావం ఉండబోతోంది. కాబట్టి కొన్ని పరిహారాలు బ్రాహ్మల చేత చేయించుకోవాలి. ఆ సందర్భంగా మేమేం చేస్తామంటే, మీరు మాకు కనుక ఫోన్ చేసి లేదా మా వాట్సాప్ నెంబర్లో కానీ మీ గోత్రాలు, మీ పేర్లు, మీ నక్షత్రాలు లేదా మీ రాశులు మాకు చెప్పినా, మాకు ఫోన్ చేసి చెప్పినా లేదా మాకు వాట్సాప్లో పెట్టినా మీ గోత్రాలు పేర్లు మేము రాసుకుని ప్రత్యేకంగా గ్రహణ సమయంలో మేము సంపూర్ణ గ్రహణ దోష పరిహార శాంతిని చేయిస్తాం. మీ గోత్రనామాలతో దానికి సంబంధించినటువంటి జపాలు, దానికి సంబంధించి హోమాలన్నీ జరుగుతాయి. అవన్నీ కూడా చేయించే ప్రయత్నం మేము చేస్తాం. దానివల్ల ఏంటంటే మీకు సంపూర్తిగా గ్రహణ దోషం తొలగి మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగవు. గ్రహణం వల్ల వచ్చే సమస్యలు ఏవి రావు. దానికి అయ్యేటటువంటి రుసుము 3000 రూపాయలు మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా సింహకన్యా కుంభమీన రాశి వారు మీకోసమే ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా పరిహారం చేయించుకోవాలి. కాబట్టి మీకు చేయించుకోవాలని ఉద్దేశం ఉంటే మాకు సంప్రదించవచ్చు. రెండోది, తర్వాత రోజున అంటే సోమవారం ఉదయాన్నే స్నానము చేసి మీరేం చేయాలంటే మినువులు కేజింపావు, బియ్యం కేజింపావు, వెండి చంద్రబింబం, వెండి సర్పాన్ని చక్కగా ఇంకా కుదిరితే తెలుపు రంగు పంచి కండువ కలిపి మీకు దగ్గరలో ఉండే బ్రాహ్మలకి, మీ ఇంటి పురోహితులకు కానీ ఆలయంలో అర్చకులకు కానీ ఎవరికైనా సరే దానాన్ని చేయండి. దానివల్ల కూడా మీకు సంపూర్తిగా దోషం తొలగుతుంది. ఈ రకమైన పని మీరు చేసుకుంటే మీరు ఏదో యూట్యూబ్లో చెప్పినట్టుగా కొంపలు అంటుకుపోతాయి, ఏదో అయిపోతుంది, భయపడిపోవాల్సిన అవసరం ఏమి ఉండదు. మీ జీవితంలో ఎటువంటి సమస్య రాదు, ఇంకా తిరిగి ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. కాబట్టి గ్రహణం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ నేను చెప్పినటువంటి ఈ జపం చేసుకుని ఈ పరిహారాలు కుదిరితే మా చేత చేయించుకోండి, లేదా మీకు ఎవరైనా బ్రాహ్మణులు ఉంటే చేయించుకోండి. కానీ పరిహారాలు చాలా అవసరం మీకు, ఎందుకంటే దానివల్ల ఖచ్చితంగా దుష్ప్రభావం అయితే ఉంది. కాబట్టి పరిహారాలు చేయించుకోవాలి మీ నాలుగు రాశుల వారు కూడాను ఖచ్చితంగా చేయించుకునే ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి పూర్తి వీడియో ఇంకా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. స్వస్తి.